కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు పోట్లూరి శ్రీనివాసులు, తిరివిది ప్రసాద్, జనిగార్ల మనోహర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన శాసనసభ్యులు గాంధేయ మార్గాన్ని అవలంబిస్తూ కావలి అభివృద్ధికి బాటలు వేస్తున్నారని, బ్రహ్మం గారు చెప్పినట్లు కావలిని కనకపట్నం దిశగా కావ్య పరుగులు తీయిస్తున్నారని, కాబట్టి ప్రజలందరూ కావ్య కృష్ణారెడ్డి గారికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కావలి పట్టణంలోని జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, నూట యాభై ఐదు జయంతి సందర్భంగా ఈరోజు మన కావలిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షులు గణపతి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కా- కావలి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి నివాళులు అర్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా అందరికీ ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాము. అదేవిధంగా గాంధీ గారికి సత్యం, అహింస ఆయుధములుగా చేస్తున్నారు. అదేవిధంగా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ముందుకు పోవాలి. గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చేసిన మంచి పనులని కొన్నైనా మనం చేస్తే బాగుంటుందని మా ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నానండి.
ఐకాన్ సెంటర్ నందు బాపూజీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతుల సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. అహింసలే ఆయుధాలుగా మహాత్మా గాంధీ భారత స్వరాజ్య సంగ్రామ చరిత్రలో నూతన అధ్యాయానికి నాంది పలికారు. గాంధీ జీవితం నిరంతర త్యాగాల బాట. బాపు మార్గాన్ని అనుసరిస్తూ నవభారత నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తున్నాను.
పుట్టినరోజు సందర్భంగా
దేశ స్వాతంత్ర్య సంగ్రామాన్ని ముందుకు నడిపించిన జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి నూట ఇరవైవ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ సోదరులు కంచర్ల మధుసూదన్ రావు, పి వెంకటేశ్వర్లు, వి వెంకటనారాయణ, రఘునాథరెడ్డి, రఘునాథరావు, భాస్కర్ రావు, మాధవరావు, వెంకట్రావు, వెంకట్రామిరెడ్డి మరియు తెలుగుదేశం నాయకులు షేక్ షానవాజ్, రమణయ్య, చిన్న కోటయ్య, కొన్ని వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీజీ మణిహారంగా ఒక ఐకాన్ సెంటర్ గా కావలి నియోజకవర్గంలో ఆయన పట్టణంలో ఈ నడిబొడ్డున ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే I love కావలి. మన కావలి మనం మనం ఎందుకు ప్రేమించాలి? ఇక్కడ గాలి పీలుస్తున్నాం, మనం ఇక్కడ తిండి తింటున్నాం, ఇక్కడ శ్రమ చేసి ఇక్కడ అన్ని కూడా మనకు మనకు ఈ ఈ పట్టణం మనకి ఇచ్చినందుకు, మన పట్టణాన్ని మనకు ఇంత తయారు చేసినందుకు మనం ఈ పట్టణాన్ని ప్రేమించాలి, ఈ రాష్ట్రాన్ని ప్రేమించాలి. ఈ దేశంలో ఒక తెలుగువాడిగా, ఒక భారతీయుడిగా ఉన్నందుకు మన దేశాన్ని మనం గౌరవించి ఈ దేశం కోసమే మనం కష్టపడి పనిచేయాలని ఒక మంచి లక్ష్యంతో, మంచి ఆశయ ఆలోచనతోటి రానున్న భావి తరాల కోసం ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా ప్రీతమ శాసనసభ్యులు ఈరోజు మనందరం కూడా ఈ విధంగా ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేంత ఆ ఒక ఆలోచన మనకి ఇచ్చినందుకు వారికి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. అదే.
కావలి పట్టణంలోని జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా పట్టణ నూర్ భాషా దూదేకుల ముస్లిం సోదరులు ఘనంగా నివాళులర్పించారు. పై కార్యక్రమం నందు ఖలీల్, చాంద్ భాషా, బాదుల్లా టీచర్, కరీముల్లా, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.